కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైతే మాట్లాడిర్రో వారికి మా యొక్క సమాధానం ఏంటంటే, ఇలా కొత్త బిచ్చగాడు కొత్త దగ్గర అన్నట్లు కొత్తగా అధికారం రాగానే ఎగిసెగిసి పడుతున్నారు. కాంగ్రెస్ నాయకులారా, జాగ్రత్త. ఎందుకంటే మంత్రి ప్రశాంత్ రెడ్డి గారు ఈ యొక్క మీరు గతంలో 50-60 ఏళ్ల సంది అధికారంలో ఉన్నా కానీ బాల్కొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోలేరు. మొన్ననే ఎలక్షన్ల కంటే ముందు ప్రశాంత్ రెడ్డి గారు కోట్ల రూపాయలతో బాల్కొండ నియోజకవర్గంలో ఇటువంటి ప్రొసీడింగ్ కాపీలు, దీని మీద అధికారుల సంతకాలు ఉన్నాయి, ప్రొసీడింగ్ నంబర్లు ఉన్నాయి. మీకు కళ్ళు కనబడకపోతే మీకు కాపీలు కూడా పంపిస్తాము, చూసి చెక్ చేసుకోండి. అధికారం మీదే ఉంది కాబట్టి చూసి కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళండి. మీరు ఎక్కడైతే ప్రశాంత్ రెడ్డి గారికి పేరేస్తారన్న ఉద్దేశంతో ఆ యొక్క అభివృద్ధి పనులను ఆపడం జరిగింది. మీరు అధికారంలో ఉన్నారు, కావాలంటే ప్రజలకు కొత్త పనులు చేయండి, కానీ ఏదైతే గుడులకు కానీ, మసీదులకు కానీ, కుల సంఘాలకు కానీ, మహిళా సంఘాలకు కానీ, యువజన సంఘాలకు కానీ, బిల్డింగ్లు కానీ వారి యొక్క అభివృద్ధి పనుల కోసము మంజూరు చేసిన పనులను ఆపడం మీ యొక్క అవివేకానికి శోచనీయము. ఎందుకంటే మంత్రి గారికి ఎక్కడ పేరు వస్తుందో, మంత్రి గారు ఎక్కడ పెద్దవారైపోతారు అన్న ఉద్దేశంతో మీరు చిన్న మనస్తత్వంతో అభివృద్ధి పనులను అడ్డుకున్నారు. దమ్ముంటే మీ యొక్క సీఎం రేవంత్ రెడ్డిని నిలదీయండి, అట్లాగే మీ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయండి. నిలదీసి యొక్క అభివృద్ధి పనులు జరిగేలా చూడండి. ముందు వీటి గురించి మాట్లాడిన తర్వాత మీరు ప్రశాంత్ రెడ్డి గురించి మాట్లాడే హక్కు ఉంటుంది. మీరు ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకంటే మీరు ప్రశాంత్ రెడ్డి గారి గురించి మాట్లాడి, పెద్దోళ్ళ గురించి మాట్లాడితే రేపు పెద్దోళ్ళు అవుతాం అనుకోవడం చాలా మూర్ఖత్వము. ఎందుకంటే కోట్ల రూపాయలతో ఇలా బాల్కొండ కాన్స్టిట్యున్సీని, బాల్కొండ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత ప్రశాంత్ రెడ్డి గారిది. ఇవాళ రైతుల కోసం చెక్ డ్యాములు కట్టించిండు ప్రశాంత్ రెడ్డి గారు. మీరు రైతుల కోసము ఏదైతే ఎర్రజొన్న బకాయిలు అడిగితే వారి మీద కాల్పులు జరిపిన చరిత్ర మీది. ఏదైతే ఫిరోజా పాయింట్ దగ్గర మీ యొక్క రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారిని అడ్డుకుంటే రైతుల మీద కేసులు చేయించిన ఘనత మీ కాంగ్రెస్ పార్టీది. ఇలా చెక్ డ్యాములు చేయడం వల్లనే, చెక్ డ్యాములు కట్టడం వల్లనే బాల్కొండ నియోజకవర్గంలో ప్రతి ఒక్క రైతు లాభపడుతున్నాడు. అట్లాగే బాల్కొండ నియోజకవర్గంలో 21 ప్యాకేజ్ ద్వారా రైతుల కోసము మేలు చేయడం జరుగుతుంది. వాటన్నిటి కూడా అడ్డుకున్న చరిత్ర మీది. వాటిని అడ్డుకున్న ఘనత మీది. మీకు ఏదైనా కోపం ఉంటే, ప్రశాంత్ రెడ్డి గారి మీద కోపం ఉంటే ప్రశాంత్ రెడ్డి గారి మీద వాటితో వ్యక్తిగతంగా మాట్లాడండి. కానీ ప్రజలకు ఏదైతే అవసరం ఉన్నాయో, ప్రజలకు ఏవైతే లబ్ధి పొందుతున్నారో ఆ యొక్క ప్రొసీడింగ్ కాపీలు ఉన్నాయి. ఇలా కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. ఇలా కుల సంఘాల భవనాలే కానీ, ఇలా శ్మశాన వాటికలకు సంబంధించినటువంటి పనులు కానీ, ఇవన్నింటిని కూడా మీరు ఆపడం జరిగింది. దమ్ముంటే ఫస్ట్ వీటిని మీరు పనులు ప్రారంభించండి.
కేవలం ప్రజలకు లబ్ధి చేకూరుతుంది కాబట్టి ప్రజల గురించి లబ్ధి చేకూరుతుంది వాటి మీరు పనులు జరిగించాలని చూస్తున్నాం. ఏవైతే ప్రజలకు లబ్ధి పొందుతున్న దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, ఇవన్నిటి కూడా మీరు నాయకులు కానీ మీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ ఆపడం జరిగింది. ఇప్పటికైనా మీకు హెచ్చరిస్తున్నాము, రాబోయే దినాల్లో మిమ్మల్ని గ్రామాల్లోకి తిరగని పరిస్థితి వస్తుంది. వచ్చి అధికారంలోకి వచ్చి నెల కూడా కాలేదు, ఇంకా 50 రోజుల్లోపనే అత్యంత వ్యతిరేకత మూటగట్టుకున్నటువంటి అధికార పార్టీ ఉన్న పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ. మీరు ఒకవేళ ఈ యొక్క ప్రొసీడింగ్ కాపీలకు సంబంధించి పనులు ఏవైతే మీరు కొనసాగించలేరో ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలోని ఈ కుల సంఘాల సభ్యులు కానీ, ఈ యొక్క ఆయా గ్రామాల ప్రజలు కానీ, యువజన సంఘాలు కానీ, ఈ ప్రజలంతా మీ ఇళ్ల ముందర వస్తారు, మీ ఇళ్ల ముందర ధర్నా చేయడం జరుగుతుంది. మిమ్మల్ని గ్రామంలో తిరగని పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి మీరు గుర్తుంచుకోవాలని కోరుతున్నాము. మళ్ళొకసారి మీరు ప్రశాంత్ రెడ్డి గారి గురించి కానీ, బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ మాట్లాడితే జాగ్రత్త అని హెచ్చరిస్తున్నాము. ఏదైతే మీకు గతంలో ఇందిరా పార్క్ లో జరిగిన ఘటన ఏదైతే గుర్తున్నదో తప్పకుండా ఇవాళ బాల్కొండ నియోజకవర్గంలో కూడా అటువంటి పరిస్థితులు మళ్ళా మీకు పునరావృతమవుతామని హెచ్చరిస్తున్నాం.